నాలుగు రాష్ట్రాల్లోని ఐదు అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల ఫలితాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ రెండు చోట్ల, బీజేపీ, తృణమూల్, UDF ఒక్కో చోట విజయం సాధించాయి. గుజరాత్లోని విసవదర్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికలో ఆమ్ ఆద్మీ పార్టీ ఘన విజయం సాధించింది. బీజేపీ అభ్యర్థి కిరీట్ పటేల్పై ఆప్ అభ్యర్థి ఇటాలియా గోపాల్ పదిహేడు వేల ఓట్లకు పైగా మెజార్టీతో గెలుపొందారు. అదే రాష్ట్రంలోని కడి ఉప ఎన్నికలో బీజేపీ అభ్యర్థి రాజేంద్ర చావ్డా ఘన విజయం సాధించారు. మొదటి నుంచి ఆధిక్యాన్ని కొనసాగించిన రాజేంద్ర చావ్డా ముప్పై తొమ్మిది వేల ఓట్లకు పైగా ఆధిక్యంతో కాంగ్రెస్ అభ్యర్థి రమేష్ భాయ్ చావ్డాను ఓడించారు. పంజాబ్లోని లూథియానా వెస్ట్ స్థానాన్ని ఆప్ నిలబెట్టుకుంది. అక్కడ జరిగిన ఉప ఎన్నికల్లో పారిశ్రామికవేత్త సంజీవ్ అరోడా కాంగ్రెస్ అభ్యర్థి భరత్ భూషణ్ పై పదివేలకు పైగా ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. కేరళ నీలంబూర్లో జరిగిన ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి ఆరిదన్ షౌకత్ విజయం సాధించారు. సిపిఎం అభ్యర్థి ఎం స్వరాజ్పై పదకొండు వేలకు పైగా ఓట్ల మెజారిటీతో ఆర్యదన్ గెలుపొందారు. పశ్చిమ బంగాల్ కలిగంజ్ స్థానంలో జరిగిన ఉప ఎన్నికలో తృణమూల్ కాంగ్రెస్ అభ్యర్థి అలీఫ్ అహ్మద్ బీజేపీ అభ్యర్థి ఆశిష్ ఘోష్పై నలభై తొమ్మిది వేలకు పైగా ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పరాభవం తర్వాత ఈ ఉప ఎన్నికల ఫలితాలు ఆమ్ ఆద్మీ పార్టీకి ఊరట కలిగించాయి.